కలకత్తాలోని సిఎంపిపి ఆఫీస్ వద్ద ఆల్ ఇండియా
మంచిగా పట్టుకో, మంచిగా పట్టు.
కోల్ మైన్స్ కు సంబంధించినటువంటి పెన్షనర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. అందుమూలంగా సింగరేణిలో కూడా అన్ని ప్రాంతాలలో Manuguru, Yellandu, Bellampalli, Kothagudem, RG 1, 2, 3, Bhupalpally, Srirampur, Mandamarri, Bellampalli, Ollete డివిజన్ల నుంచి కూడా సింగరేణి రిటైర్డ్ కార్మికులందరూ కూడా మరి కలకత్తాలో జరిగేటువంటి ధర్నాకు సంఘీభావంగా ఈ రోజు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఇట్లనే పట్టుకో, ఇట్లనే పట్టుకో, ఇట్లనే పట్టుకో, ఇట్లనే పట్టుకో.
మరి మాజీ కార్మికులు పెద్ద ఎత్తున ఈ రోజు నిరసన కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం జరిగింది. మరి అనేక మార్లు కేంద్ర ప్రభుత్వం దృష్టికి గాని, యాజమాన్యం దృష్టికి గాని సింగరేణి రిటైర్డ్ కార్మికుల సమస్యలను తీసుకుపోయినప్పటికీ కూడా మరి వాళ్ళు పట్టించుకోకపోవడం మూలంగా ఇవాళ All India Coal Mines Pensions ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇప్పటికైనా సరే ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ కళ్ళు తెరిచి మరి మాకున్నటువంటి వైద్య సౌకర్యానికి సిపిఆర్ఎంఎస్ ద్వారా 8 లక్షలు మాత్రమే మరి ఇవ్వడం జరిగింది. మరి ఆ 8 లక్షలు ఏ మూలకు కూడా సరిపోవడం లేదు. అధికారులకు ఇచ్చినట్లు మాకు కూడా 25 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా పెన్షన్ విషయంలో కూడా మరి 1000 రూపాయలు 1500 పెన్షన్ వచ్చేటువంటి రిటైర్మెంట్ కార్మిక సోదరులు ఉన్నారు. మరి ఇవాళ నిత్యావసర వస్తువులకు రేట్లకు అనుగుణంగా మరి పెన్షన్ పెంచి 15,000 రూపాయలు మినిమం పెన్షన్ ఇచ్చుకుంటూ మరి కౌరవత్వంతో కూడినటువంటి 50% పెన్షన్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా గ్రాట్యుటీ మరి అధికారులకు 1-1-2017 నుంచి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి చాలా కాలంగా మరి సింగరేణిలో ఉన్నటువంటి యూనియన్లు కానీ, కోల్ ఇండియాలో ఉన్నటువంటి యూనియన్లు కానీ మరి కార్మికులకు కూడా 1-1-2017 నుంచి ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అయినప్పటికీ కూడా మొండిగా మరి 1-3-2018 నుంచి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీన్ని కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి దీన్ని కూడా 1-1-2017 నుంచి ఉన్నది. మరి అంతేకాకుండా కార్మికులు సిపిఆర్ఎంఎస్ కార్డు ద్వారా మరి హాస్పిటల్స్ పోయినట్లయితే మరి బిల్లులు విపరీతంగా వేసుకుంటూ మరి కార్డులు ఉన్నటువంటి అమౌంట్ ను చిన్న చిన్న వ్యాధులకు కూడా లక్ష లక్షలు కట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క అవకతవకలను నివారించాలని కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి అంతేకాకుండా చాలా మంది రిటైర్మెంట్ కార్మికులు మరి ఇల్లు లేని పరిస్థితిలో ఉన్నారు. మరి వాళ్ళు 10-15 వేల జీతంతో కుటుంబ సభ్యులను మరి సాదుకుంటూ మరి బతకడం చాలా కష్టంగా ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి బీదలకు ఇచ్చేటువంటి తెల్ల రేషన్ కార్డు, అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్లకు కూడా అవకాశం కల్పించాలని డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ
ఇట్లనే ఇట్లనే
ముఖ్యంగా సింగరేణిని బిఐఎఫ్ఆర్ పోయేటువంటి సందర్భంలో 1700 కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్నటువంటి సందర్భంలో అందరం ఐకమత్యంతో కష్టపడి మరి సింగరేణికి ఉన్నటువంటి అప్పులు 1200 కోట్లను తీర్చి మరి అధిక లాభాలు వచ్చే విధంగా కష్టపడి ఇవాళ లక్షల కోట్ల టర్నోవర్ను ఇవ్వడానికి మూల కారణమైనటువంటి మాజీ సింగరేణి కార్మికుల యొక్క డిమాండ్లు వెంటనే పరిష్కరించి మరి వాళ్ళకి సానుకూలంగా నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతూ మరి ఇప్పటికైనా సరే యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ స్పందించకపోయినట్లయితే మరి కోల్ ఇండియా ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి మరి నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి సింగరేణి కార్మికులంటే ఆషామాషి కాదు. తెలంగాణ సాధనలో మరి ముందుండి 45 రోజులు సమ్మె చేసి తెలంగాణను సాధించినటువంటి చరిత్ర సింగరేణి కార్మికులకు ఉన్నది. అదే రకంగా మరి మా సొంత హక్కుల కోసం కూడా ఏ పోరాటానికైనా కూడా సిద్ధమవుతామని ఈ సందర్భంగా యాజమాన్యానికి గాని ప్రభుత్వాలకు గాని హెచ్చరించడం జరుగుతూ ఉన్నది.
మాజీ సింగరేణి కార్మికుల ఐక్యత, రిటైర్మెంట్ సింగరేణి కార్మికుల ఐక్యత, రిటైర్మెంట్ కార్మికుల డిమాండ్లను వెంటనే, రిటైర్మెంట్ కార్మికుల డిమాండ్లను వెంటనే, రిటైర్మెంట్ కార్మికుల డిమాండ్లను వెంటనే. సింగరేణి మాజీ కార్మికుల ఐక్యత, సింగరేణి మాజీ కార్మికుల ఐక్యత, సింగరేణి మాజీ కార్మికుల ఐక్యత. రిటైర్మెంట్ కార్మికుల డిమాండ్లను వెంటనే రిటైర్మెంట్ కార్మికుల డిమాండ్లను వెంటనే.
పరిష్కరించాలి.
జై సింగరేణి, జై సింగరేణి, జై సింగరేణి, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you.